అందరికీ నమస్తే అండి. మీరు చూస్తుంది Janatha Agriculture YouTube channel. ఈరోజు వీడియో ఏంటంటే, మనం పత్తులు వేసి కూడా ఖచ్చితంగా నలభై రోజుల పత్తులు కావస్తున్నాయి. ఈ మధ్య వర్షాలు పడ్డాయి, కొంచెం ఇలాంటి క్రాప్ అయితే మనం అవ్వొచ్చింది. ఈ టైంలో కొన్ని రకాల మనం గడ్డి మందులు కొట్టుకుంటే తీగ జాతి, తుంగ జాతి అలాంటి గడ్డుల్ని మనం ఖచ్చితంగా క్లియర్ చేస్తే మనం దున్నుకున్న తర్వాత మన పత్తి ఇలా ఉంటుంది. దీని తర్వాత మనకు పత్తిలో తెల్లదోమ, పచ్చదోమ, నల్లి, పేనుబంక ప్లస్ మనకి గోడ రావడం కోసం, ప్లస్ సైడు పంగలు రావడం కోసం మొదటి డోసు ఖచ్చితంగా కొట్టాలి. అండ్ అవి కంట్రోల్ చేస్తూ మన గ్రోత్ వస్తే మన పత్తి కూడా నీట్గా మనం ఏవి ప్రాబ్లం లేకుండా కూడా మన పత్తిని చేసుకోవచ్చు. ఏం వాడితే మన పత్తి ఇలా పండుతుంది, ఇలా మనం ఇలా ఉంటుంది. ఖచ్చితంగా ఈ గ్రీనిష్తో మనం ఇవన్నీ కంట్రోల్ చేసుకుంటే ఇలా ఉండటం జరుగుతుంది. వాటి కోసం ఎలాంటి మందులు వాడాలి, ప్లస్ మరియు గడ్డి ఉంటే ఏం చేయాలనేది కూడా ఇలా మన యొక్క వీడియో యొక్క ఉద్దేశం. మన వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి రైతు మిత్రులకు ఎక్కువగా షేర్ చేయండి. ఎవరైనా తెలియని రైతులు ఉంటే ఖచ్చితంగా వీడియో షేర్ చేస్తే వాళ్ళకి ఎంతో కొంత ఖచ్చితంగా అనుభవం వస్తుంది, వాళ్ళు కూడా ఎంతో కొంత దిగుబడి అయితే తీసుకురాగలుగుతారు. మనం మొదటగా మనం చెప్పే వీడియోలోకి వెళ్తే ఏం చేయాలంటే, మొదటగా ఈ నలభై రోజుల ఖచ్చితంగా ఈ నలభై రోజుల మన పత్తిలో ఖచ్చితంగా మన గడ్డి పుడతా ఉంటుంది. అది తీగ జాతి కావచ్చు, తుంగ జాతి కావచ్చు, ఆకు జాతి కావచ్చు. ఇలాంటి గడ్డల్ని మనం ఖచ్చితంగా నాశనం చేయాలి. అవి ఎందుకు నాశనం చేయాలి, ఎందుకు చంపాలి అనుకుంటే ఖచ్చితంగా అవి ఉంటే ఈ మన పత్తి అనేది ఎలా ఉండదు. ఆ పత్తి గడ్డి సేమ్ హైట్ పెరుగుతూ ఉంటుంది, దానివల్ల చెట్టు గ్రోత్ అనేది కూడా ఆగిపోతుంది. దానికోసం మనం ఖచ్చితంగా గడ్డి మందులు కొట్టాలి. ఆ గడ్డి మందులు అనుకుంటే ఎజులు, ఇట్టివిడు ఈ రెండు కాంబినేషన్లో కనుక స్ప్రే చేసినట్టయితే ఖచ్చితంగా మనకున్న పత్తి మొత్తం కూడా, పత్తిలో ఉన్న గడ్డి మొత్తం కూడా మనం ఎర్రబడి చనిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఆకు జాతి ఉంటుంది, గడ్డి జాతి ఉంటుంది, తుంగ జాతి ఉంటుంది, వెడల్పాకు జాతి ఉంటుంది. ఈ రెండు కాంబినేషన్ ఏ గడ్డి అయినా సరే, తుంగ అయినా సరే, తుంగ మాత్రం కొంచెం ఎర్రబడి కొంచెం లేటుగా చనిపోతూ ఉండేది జరుగుతూ ఉంటుంది. ఈ అన్ని జాతులకు సంబంధించిన గడ్డుల్ని మనం నాశనం చేయాలి, దాన్ని కిల్ అవ్వాలి అంటే ఖచ్చితంగా ఎజులు, హిట్వీడ్ లాంటి టెక్నికల్ ఎలాంటి కంపెనీ ఆ టెక్నికల్ కాంబినేషన్ ఉన్నా మీరు కొట్టుకున్నట్టయితే ఖచ్చితంగా మన గడ్డి అనేది పార తోలటం అనేది జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత దాని తర్వాత మనం ఇలా దున్నుకున్నట్టయితే ఖచ్చితంగా మన చెట్టు యొక్క వేరు కూడా కదిలి గ్రోత్ రావటానికి కూడా మనం బాగుంటుంది. మన చనిపోయిన గడ్డిని కూడా ఖచ్చితంగా దున్నినప్పుడు అది కుళ్ళిపోతూ ఉంటుంది. ఆ విధంగా ఇలా దున్నుకున్నట్టయితే మనకి మంచి పత్తిలాగా మనం చూడొచ్చు. దీని తర్వాత మనకి పత్తిలో ఈ వర్షాలు పడతా ఉంటాయి, కొంచెం ఇప్పుడు క్లైమేట్ వచ్చేసి ఎండ పడతా ఉంది. ఈ క్లైమేట్లో ఏమవుతుందంటే ఆకు వెనకాల ఆకు వెనకాల సపోజ్ ఈ ఆకు ఉందండి, ఈ వెనక భాగాన మనకి తెల్లదోమ, పచ్చదోమ, నల్లి, పేనుబంక అనేది చేరి అవి రసం పేల్చటం వల్ల చెట్టుకున్న రసాన్ని ఆకు వెనక భాగాన చేరి రసం పీల్చడం వల్ల ఆకు అనేది ముడచకపోవటం అనేది జరుగుతూ ఉంటుంది. దానివల్ల ఏమవుతుంది, ఆ అలాంటి తెల్లదోమ, పచ్చదోమ, నల్లి, పేనుబంక ఉంటే మెతకదనం అనేది ఉండదు, ముద్దు పారుతూ ఉంటుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే గ్రోత్ అనేది మనకి రాదు. అలాంటి టైంలో మనకి కొత్త ప్రోడక్ట్ మనం ఎప్పుడైతే చెప్తున్నా, నేను ఒక మాట చెప్దాం అనుకున్నా మీకు. నేను పోయినసారి వసుధ అనే మందు మిరప తోటలో కొట్టుకోండి, ఖచ్చితంగా మంచి దిగుబడి వస్తుంది, ఒక పది క్వింటాల కాపు పడిద్ది అని చెప్పా. ఆ విధంగానే వసుధ మనం ఇచ్చాము, వంద పర్సెంట్ రిజల్ట్ ఇచ్చాము, ప్రతి రైతుకు తెలుసు. దాని తర్వాత మనం మనం పత్తిలో తీసుకుపోయే మనం పత్తిలో కూడా ఒక ప్రోడక్ట్ లాంచ్ చేయబోతున్నాం. అదే మనకి తెలిసింది జూపిటర్ అనేది మనం ఇవ్వబోతున్నాం. ప్రత్తిలో ఎకరానికి ఒక పావు లీటర్ అంటే టూ ఫిఫ్టీ ఎంఎల్ కొడితే ఖచ్చితంగా పత్తిలో వచ్చే తెల్లదోమైనా, పచ్చదోమైనా, నల్లైనా, పేనుబంకైనా, పిండి నల్లైనా, జీడ అయినా ఇలాంటివన్నీ క్లియర్ చేసి ఆకు ఇలా ఖచ్చితంగా ఇలా చేస్తుంది. మనకి ఇస్త్రీ చేసిన ఆకులా మనకి ఖచ్చితంగా కనపడతా ఉంటుంది. దీని ద్వారా ప్లస్ మనకి సైడ్ పంగలు వస్తాయి, గ్రోత్ వస్తుంది. మనకి గ్రోత్ సైడ్ పంగలతో గ్రీనిష్తో ఇలాంటి తెల్లదోమ, పచ్చదోమ, నల్లి, పేనుబ అన్నీ క్లియర్ చేసి జీడ లాంటివి కూడా మొత్తం క్లియర్ అయిపోయి మనకి తేజోవంతంగా, అంటే మనకి ఒక పత్తిని ఇలా చూడవచ్చు మనం. అంటే తేజో అంటే ఎలాంటి ప్రాబ్లం లేకుండా అన్నీ క్లియర్ చేస్తూ మనం తేజోవంతంగా ఖచ్చితంగా ఈ జూపిటర్ అనే మందు ఖచ్చితంగా పనిచేస్తుంది. ఈ జూపిటర్లో ఎలాంటి మందు అయినా కలిపి కొట్టుకోవచ్చు. ఎలాంటి మందు అంటే ఒక గ్రోత్కైనా కలిపి కొట్టుకోండి, లేకపోతే ఒక న్యూట్రిన్స్ అయినా ఏరిసాల్ the max లాంటివి అయినా కలిపి కొట్టుకుంటే మన చెట్టుకొచ్చే మన చెట్టుకు అన్ని పోషకాలు అందుతాయి. మనకు చెట్టులో ఉన్న ప్రాబ్లం అయినా ఈ నల్లి, పేనుబంక, దోమ, పచ్చదోమ, తెల్లదోమ ఇలాంటివి కంట్రోల్ చేసుకోవచ్చు. అన్నీ చేసుకున్నప్పుడు మన ఆకు కూడా మంచిగా ఉండి అది ఒక మంచిగా ఎదగటానికి ఉపయోగపడుతుంది. ఒక గ్రీనిష్తో ఒక నలుపుతో కూడిన చెట్టుగా మనకి మనకి ఖచ్చితంగా చెట్టు ఎదగటానికి అయితే ఈ జూపిటర్ ప్లస్ న్యూట్రిన్స్ కలిపి వాడుకుంటే మంచి రిజల్ట్స్ ఖచ్చితంగా వస్తాయి. ప్రతి రైతుకు తెలుసు మన జూపిటర్ అనే మందు మన అవైలబుల్ చేసిన డీలర్ దగ్గర ఖచ్చితంగా ఉంటుంది, అన్ని చోట్ల ఉంటుందండి. మీకు ఈ అన్ని షాపులలో మనం అవైలబుల్ చేస్తాం. మీ వీటి యొక్క అడ్రస్లు పూర్తి స్థాయిలో మీకు కింద మెసేజ్లో, కామెంట్లో, లేకపోతే గ్రూపులలో ఖచ్చితంగా ఇస్తాము. అక్కడికి వెళ్ళి తెచ్చుకొని కొట్టుకుంటే మన ప్రతి మన పత్తి బ్రహ్మాండంగా ఉండబోతుంది. ఈ విధంగా మీ అందరితో నేను ముందుకెళ్తాను కోరుకుంటూ మంచి ప్రొడక్ట్స్తో పాటు మంచి టెక్నికల్స్తో పాటు మంచి దిగుబడి వచ్చే ప్రోడక్ట్లు మనం అందిద్దాం. అందరినీ కూడా మనం కూడా అధిక దిగుబడి తీసే దిశగా ఖచ్చితంగా తీసుకెళ్దాం. ఓకే అండి, thank you, thank you very much.